హాయ్ హలో అండి, welcome back to our channel. First time ఎవరైనా మా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అయితే మర్చిపోకండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ధర్మస్థల నుంచి కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ బస్ స్టాండ్లో నుంచి బస్ స్టాండ్లో అయితే బస్ దిగాం. సో అక్కడి నుంచి అయితే ఇక్కడ నడుచుకొని వస్తున్నాం. సో అప్పుడైతే మేము స్టార్ట్ అయినప్పటికీ చాలా వర్షం పడుతూనే ఉండింది. సో ఇంకా వర్షం తగ్గిన తర్వాత అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి మనం ఎప్పుడు వెళ్తామని చెప్పేసి. సో ఫైనలీ మేమైతే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. నేనైతే సూపర్ హ్యాపీగా ఉన్నాను. సో ఎప్పటి నుంచో అనుకున్న డ్రీమ్ అనమాట ఈరోజు ఫుల్ఫిల్ అయింది. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, మేము వెళ్ళే టయానికి అప్పుడైతే ఆల్మోస్ట్ వన్ థర్టీ ఏమో అయి ఉంటుంది. సో ఇంకా అప్పుడు పాప కూడా ఫుడ్ అయితే ఫీడ్ చేయలేదు. సో తనైతే అస్సలు తినలేదనమాట. సో ఇంకా బస్సులో వచ్చేటప్పుడు కూడా చాలా క్రాంకీ క్రాంకీగా ఉండింది. మేము ఆల్మోస్ట్ టైర్డ్ అయిపోయినాం. యాక్చువల్లీ బస్సులో వచ్చింది, ఇంకోటి పాప అయితే క్రాంకీగా ఉండడంతో చాలా టైర్డ్ అయిపోయినాం. మా ఫేస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో ఇక్కడైతే క్లౌడ్స్ చూస్తున్నారు కదా, చాలా మబ్బులుగా ఉన్నాయి, వర్షం పడేలాగా ఉండిందనమాట. మేము వెళ్ళే టైంకి సైక్లోన్ అని చెప్పారు. సో క్లైమేట్ అయితే చాలా బాగుంది, ఫొటోస్ వీడియోస్ కూడా చాలా బాగుండింది అనమాట. సో కొన్ని ఫొటోస్ అయితే దిగాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ వన్ కిలోమీటర్ ఏమో నడిచామండి మేము. నార్మల్గా ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, మనకు ఆంధ్ర తమిళనాడులో ఉన్నట్టు దిగగానే మనకు గోపురాలు కనిపించవు. ఇక్కడ కొద్ది దూరం లోపలికి నడిచి వెళ్తేనే గుళ్ళు ఉంటాయన్నమాట. సో ఇక్కడ డిఫరెంట్ కైండ్ ఆఫ్లో ఉంటాయి యాక్చువల్లీ టెంపుల్స్ కూడా. మన ఆంధ్ర తమిళనాడులో ఉన్నట్టయితే ఉండవు, ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కాకపోతే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే నాకు నార్మల్గా మన సైడ్ ఎలా ఉంటుందో అలాగే అనిపించింది ఆ గోపురాలు అవన్నీ అయితే. సో ధర్మస్థలం మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉండిందనమాట. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, మేమైతే వన్ థర్టీ అయిపోయింది కదా అప్పుడు. సో ఇంకా త్రీ థర్టీకి అయితే ఓపెన్ చేస్తారంట టెంపుల్ అనేది. సో మనం వెళ్ళేసరికి ఎలాగో టైం అయిపోతుందిలే అని చెప్పేసి మెల్లగా అయితే వెళ్తున్నాం. సో ఇక్కడ రైట్ వెళ్ళాలా లెఫ్ట్ వెళ్ళాలా అనేది ఆలోచిస్తున్నాం అనమాట కొద్దిసేపు. సో ఇక్కడ చాలామంది లెఫ్ట్ వెళ్తుంటే సరే లెఫ్ట్ ఏమో కదా అని చెప్పేసి అయితే మేమైతే వెళ్ళిపోయాం. సో చాలామంది వెళ్తున్నారు ఇటు సైడు. సో మళ్ళీ డౌట్ వచ్చి ఎలా వెళ్ళాలి అనేసి ఆ పక్క వాళ్ళని అడిగితే వాళ్ళు రైట్ వెళ్ళాలి అని చెప్పారు. సో మరి ఇక్కడికి ఎందుకు అందరూ వెళ్తున్నారు అంటే అక్కడ నాగపడిక అమ్ముతున్నారనమాట. చాలామంది కొంటున్నారు కూడా. ఎందుకు ఏంటి అంటే ఆ లెఫ్ట్ సైడ్ అక్కడ లోపల అయితే ఏదో పూజ చేస్తారంట, నాగదోషం ఉండే వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళకి. సో ఇలాంటి ఏ ప్రాబ్లం ఉన్నా అలాంటి వాళ్ళకైతే శాంతి పూజ సంథింగ్ ఏదో చేస్తారంట. సో దాని గురించి చెప్పారు. సో ఇంకా మేము దర్శనానికి వెళ్ళాలి అంటే మమ్మల్ని అయితే రైట్ వెళ్ళమని చెప్పారు. సో అసలు నడిచేదానికే అవ్వలేదు అంటే వీళ్ళు రైట్ లెఫ్ట్ అని కన్ఫ్యూజ్ అయిపోయామే అనేసి మళ్ళీ వెళ్తున్నాను. సో ఇక్కడైతే షాపింగ్ అయితే నాకు భలే నచ్చింది. చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో స్పైసెస్, మెయిన్ స్పైసెస్ అయితే చాలా ఉన్నాయి. ఊటీలో దొరికే అంతగా ఇక్కడైతే బాగా దొరుకుతుంది. అలాగే నీలగిరి తైలమ్స్ ఉంటాయి కదా, సో అవి కూడా ఉన్నాయి. చాలా రకాలైతే ఉన్నాయి. షాపింగ్ అయితే నాకు బాగా నచ్చింది. యాక్చువల్లీ షాపింగ్ చేద్దాం అనుకున్నాను వచ్చేటప్పుడు, సో అస్సలు కుదరలేదు. ఎందుకంటే వెళ్ళేటప్పుడు ఈ దారిలో వెళ్ళాము కానీ వచ్చేటప్పుడు ఈ దారిలో అస్సలు రాలేదు.
మేబీ ఈ దారిలో వచ్చింటే నేను కొని ఉండేదాన్ని చాలా. నాకైతే భలే నచ్చింది, చాలా రకాలు ఉన్నాయన్నమాట. సో ఇంక ఇక్కడ చాలామంది చెప్తున్నారు ఇంకా టెంపుల్ అనేది ఓపెన్ చేయలేదు, త్రీ థర్టీకి ఓపెన్ చేస్తారంట అనేసి. సో మేమైతే ఇక్కడ సరేలే కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం కదా అని చెప్పేసి అయితే మేము కొద్దిసేపు ఇక్కడ కూర్చున్నాం అనమాట. సో అలాగే పాపకి కొద్దిగా వాటర్ కావాలి, ఇంకా డైపర్ చేంజ్ చేయాలంటే సో అవన్నీ చూసుకొని ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యాం. సో ఎంత దూరం ఎంత దూరం అనుకుంటూనే వెళ్ళాను అనమాట నేను. ఆల్మోస్ట్ అప్పటికి చాలా టైర్డ్ అయిపోయినాను. సో ఇంకా వెళ్ళాలి కదా, యాక్చువల్లీ దేవుడిని చూడాలి అని ఒక దీంతో అయితే నేను వెళ్తున్నాను. నార్మల్గా అందరికీ తెలిసిందే, కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వస్తే ఎలాంటి ప్రాబ్లం అయినా అది ఇది అవుతుంది అనేసి చాలామంది నమ్ముతారు కదా, పెళ్ళి పరంగా కానీ, సంతాన పరంగా, ఉద్యోగ పరంగా. సో ఇలాగ దేని పరంగా ఇక్కడ వచ్చే మొక్కుకుంటే అది జరుగుతుందని అందరి నమ్మకం కూడా నిజమే. అది చాలామందికి నిజంగా జరిగింది కూడా. సో ఇక్కడ చాలా ఫేమస్ కదా కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. నేనైతే ఎప్పటి నుంచో రావాలనుకుని ఫైనల్ ఈరోజు వచ్చానమాట. నాకైతే చూడాలని చాలా ఆతృతగా ఉండింది, ఎప్పుడు వస్తుంది గుడి, ఎప్పుడు వస్తుంది గుడి గుడి అని చెప్పేసి. సో ఫైనల్లీ ఇక్కడైతే ఎంటర్ అవుతున్నాం అనమాట. సో ఇదే గుడి. సో ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే చెప్పులు పెట్టడానికైతే ఇక్కడ మేము వెళ్ళిపోయామన్నమాట. సో ఇంక ఇక్కడ చెప్పులు పెట్టడానికి వెళ్ళి అలాగే జస్ట్ ఫేస్ వాష్ అయితే చేసుకొని వచ్చాము. చాలా టైర్డ్ అయిపోయినాం కదా, అస్సలు అవ్వలేదు. సో ఇంకా కొద్దిసేపు అక్కడే రెస్ట్ తీసుకొని కొద్దిసేపు ఫేస్ వాష్ చేసుకొని అయితే వచ్చేసాము. ఇంకా లగేజ్ కౌంటర్కి అయితే వెళ్ళామన్నమాట. పాప ఉండేది కదా, సో లగేజ్ ఎత్తుకోవడానికి అస్సలు కుదరలేదు. సో అందుకనేసి బ్యాగు అవన్నీ లగేజ్ కౌంటర్లో అయితే పెట్టేసి అయితే వచ్చేసాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ మబ్బులకి ఆ గోపురానికి నాకైతే భలే అనిపించింది. నాకైతే చూడగానే ఏదో తెలియని ఒక ఆనందం అనమాట. ఫైనలీ మనం కూడా కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే వచ్చామనేసి నా ఆనందానికి అయితే అవధులే లేవు, అంత సంతోషంగా ఉండింది. నాకైతే భలే నచ్చింది. అలాగే దర్శనం కూడా చాలా చాలా బాగా అయిందనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ క్లైమేట్కి ఆ గోపురానికి భలే అనిపించింది కదా. సో ఇక్కడైతే ఇంకా చెప్పుల స్టాండ్లో చెప్పులు పెట్టేసి అయితే వచ్చేసాం. ఇంకా లగేజ్ కూడా పెట్టేసి వచ్చేసాం. సో ఇంకా డైరెక్ట్గా వెళ్ళిపోవడమే, దర్శనం అయిపోతుంది కదా అనుకున్నాం, కానీ కొద్దిగా లేట్ అయితే అయ్యింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా బయట అయితే ఎలా ఉందో. సో భలే అనిపించింది అనమాట. ఆ వెదర్కి దీనికైతే చాలా చాలా బాగా నచ్చింది. సో ఇంకా లగేజ్ కౌంటర్లో కూడా లగేజ్ పెట్టేసి వచ్చేసాం. కాకపోతే ఇక్కడ జస్ట్ ఫ్రీ అనమాట, అమౌంట్ ఏం తీసుకోరు లగేజ్ కౌంటర్లో కూడా. సో లగేజ్ పెట్టడానికి అక్కడ ఒక ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయింది. సో ఇంకా లగేజ్ పెట్టేసి వచ్చేసిన తర్వాత మేమైతే ఫాస్ట్గా అయిపోతుందేమో దర్శనం అనుకునేసి వెళ్ళామన్నమాట. అక్కడ ఫోన్ అలో చేస్తారు, కాకపోతే లోపలికి వెళ్ళిన తర్వాత ఫొటోస్ వీడియోస్ ఏది తీయకూడదు. సో నేను ఇక్కడ బయట నుంచి చూసి అదేనేమో నేరుగా ఉండేదేమో దేవాలయం, సో ఈజీగా నార్మల్ గుడికి వెళ్ళి వచ్చినట్టు అయిపోతుందేమో అని అనుకున్నాను. కానీ ట్విస్ట్ ఏంటంటే త్రీ థర్టీకి అని చెప్పారు కదా, ఓపెన్ చేసేది టెంపుల్. కాకపోతే మేము వెళ్ళే టైంకి చాలామంది రష్ క్యూలో అయితే ఉన్నారు. అయ్యో బాబోయ్, మన వల్ల అవుతుందా, ఎప్పుడు దర్శనం అవుతుందా అనేసి క్యూలో అయితే కొద్దిసేపు నిల్చుకున్నాం అనమాట. నిల్చుకున్న కొద్దిసేపటికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి ఏమో అందరినీ దర్శనానికి అయితే పంపించేశారు. ఎక్కువ మంది ఉన్నారు కదా, త్రీ థర్టీ కంటే ముందే పంపించేశారు. సో దర్శనం కూడా చాలా చాలా బాగా అయింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఇంక ఇక్కడ లడ్డు అయితే తీసుకునేసి అయితే బయటకైతే వచ్చేసాం లడ్డు తినేసి. సో ఇంకా లగేజ్ అయితే కలెక్ట్ చేసుకొని అలాగే చెప్పులు తీసుకొని అయితే వచ్చేసామన్నమాట. కొద్దిసేపు ఇంక ఇక్కడ ఫోటో సెక్షన్ అయితే పెట్టుకున్నాం. సో ఇక్కడ షన్ను పాపను చూస్తున్నారు కదా, పిల్లలతో చాలా బాగా ఎంజాయ్ చేసింది. సో వాళ్ళతోనే ఆడుతుందన్నమాట. కొద్దిసేపు అటు ఇటు తిరిగింది. సో ఆ రోజు అయితే పాపం తను అసలు ఏం తినలేదు, ఫుడ్ అనేది తీసుకోలేదు. సో సమ్టైమ్స్ అలా జరుగుతుంటుంది కదా, పిల్లల్ని బయటికి తీసుకొని వచ్చినప్పుడు ఇలాగే చేస్తుంటారు. సో అలాగైతే కొద్దిసేపు వదిలామన్నమాట. కింద అయితే అంతసేపు ఎత్తుకో ఎత్తుకో అనేసి అయితే ఏడిపించింది. సో ఇంక ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకోవడం కోసం కొద్దిసేపు కింద వదిలాం. అలాగే పిల్లలు ఉంటే పిల్లలతో కూడా ఆడుకుంటూ ఉండింది తను. సో ఆ రోజు అయితే ఫైనలీ ఇలాగైతే గడిచిపోయిందనమాట. సో ఇక్కడ ఇంక ఇక్కడైతే చాలా స్పైసెస్ అయితే దొరుకుతాయండి. సో ఇక్కడ ఊటీ నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ అమ్ముతారనమాట. నేనైతే కొన్ని అనేది పర్చేస్ చేశాను. నాకైతే ఈ స్పైసెస్ చూస్తేనే చాలా ఇష్టం, ఏదో ఒకటి కొనాలని అనిపిస్తుంటుంది. సో కొన్ని అయితే తీసుకున్నాను అనమాట. సో ఇంకా వెళ్ళిపోయే ముందు కొన్ని అయితే ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఇంకా ఆ డేనైతే నా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేను. సో నేను అంత హ్యాపీగా ఉన్నాను. సో ఫైనల్లీ నేను కూడా కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే చూసేసాను అనమాట. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe our channel. అలాగే ఒక like and share and subscribe. Thanks for watching and bye.